చీప్ చిల్లర B R S party M L A Kaushik Reddy ప్రతిసారి ఏదో ఒకటి మాట్లాడి నేను మాట్లాడితేనే బీఆర్ఎస్ పార్టీ బతుకుతుందనే ఉద్దేశంతో ఏదో ఒకటి చిల్లర వ్యవహారం చేస్తూ ఉన్నాడు. నేను ఒకటే చెప్తున్నాను, కౌశిక్ రెడ్డి, ప్రతిసారి నువ్వు రీల్స్ కోసం టిక్ టాక్ల కోసం చేసినటువంటి ఎమ్మెల్యేగా నీకు గుర్తింపు వచ్చింది. మీరు ప్రత్యేకంగా ఏదో నేనే బీఆర్ఎస్ పార్టీని Telangana ఉద్యమకారుల నుంచి మోస్తా ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీకి నేనే కర్త కర్మ క్రియ అని అనుకుంటున్న కౌశిక్ రెడ్డి గారు, మా మీ స్థాయి ఏందో కొంచెం తెలుసుకొని మాట్లాడండి. ప్రతిసారి ఏదో ఒక చిల్లర మాట మాట్లాడితే కానీ నువ్వు టీలో రావు. నీ స్థాయి ఏంది? ఎక్కువ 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 ఒక వార్డ్ మెంబర్ నుంచి కావాల్సిన స్థాయి. చిన్నప్పుడు స్కూళ్ళల్లో ఒక చిన్న కా ఉంటుండే ఒక చిన్న సామెత. మేము స్కూల్లో గేమ్స్ ఆడుతున్నప్పుడు ఒక పిల్లగాడు ఏడుస్తూ ఉంటుండే, ఏమని, అరే నేను ఓడిపోతా ఉన్నా ఓడిపోతానంటే ఒకసారి గెలిపించారు స్కూల్లో, అరే పోనీ పిల్లగాడు ఏడుస్తూ ఉన్నాడు అని చెప్పి. దానికి ఏమంటాడంటే, ఈ స్కూల్కి నేనే పేరుకొచ్చినా, ఈ స్కూల్లో నా తప్ప పెద్ద క్రీడాకారులు లేడు, ఈ స్కూల్కి పేరు వచ్చింది నా వల్ల అని పెద్ద మితిమీరి మూతపడి ఉంటుండే. అట్టనే ఇవి కౌశిక్ రెడ్డి. అరే నువ్వు టిక్ టాక్ స్టార్వి ఒప్పుకుంటాము, నువ్వు రీల్స్ చేయాల్సింది ఒప్పుకుంటాము, ఒక రాజకీయంగా మాట్లాడాల్సిన మాట్లాడాలి కానీ ఈ చిల్లర మాటలు ఏంది? కొంచెమన్నా నీకు సిగ్గు అనిపిస్తలేదా? ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని మాట్లాడే స్థాయి నీది ఎక్కడిది? అట్లా చేస్తా ఇట్లా చేస్తా నువ్వు బొచ్చు కూడా చేయలేము. తాచెట్లా పెరిగిన ఒక ఒక అనాంతం. కానీ అన్ని చిల్లర మాటలు, చిల్లర బతుకులు, చిల్లర వ్యవహారాలు తప్ప Telangana వాదాన్ని చంపిన బీఆర్ఎస్ పార్టీలా Telangana వాదాన్ని చంపే వాళ్ళే ఉంటారా? Telangana వాదాన్ని ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. Telangana ఉద్యమకారులను ఎవరైతే అవమానిస్తారో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉంటారు. Telangana ప్రజా సంఘాలను ఎవరైతే అగౌరవపరుస్తారో వాళ్ళు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో ఉంటారు. ఇలాంటి అన్ని లక్షణాల నుండి కౌశిక్ రెడ్డి నీ స్థాయి తగ్గట్టు మాట్లాడు. నీలాంటి చిల్లరగాళ్ళు హైదరాబాద్ ప్రతి వీధుల్లో ఉంటారు, టెన్షన్ పడకు.
హైదరాబాద్ ప్రతి వీధుల్లో కౌశిక్ రెడ్డి లాంటి చిల్లర గాన్లు, కౌశిక్ రెడ్డి గారి ఒక లఫుక్ గాన్లు హైదరాబాద్ బస్తీలల్లా తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మేము పట్టించుకోము. మరొకసారి నీ స్థాయికి తగ్గట్టు వ్యవహరించకుండా వంకర తింకరగా మాట్లాడి ఏదో ముఖ్యమంత్రి గారిని అంటే నేను టీవీలో వస్తాను అనుకుంటే ఇక మానుకో అది. ఈసారి డైరెక్ట్ వాదలు అవుతాయి పిల్లల పైన. ఇక ఈసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఏమైనా ఎక్కువ మాట్లాడితే కౌశిక్ రెడ్డి గారి పిర్రలు ఎర్రగవుతాయి. ఇది పక్కా రాసుకో, చూసుకో. నువ్వు ఓ స్థాయిలో ఉండు, నీ స్థాయికి ఏం చేయాలో మనం గుర్తు చేస్తాం, టెన్షన్ పడకు. నువ్వు ఒక చిన్న వ్యవహారంలో పెద్ద నువ్వు హీరో అనుకుంటున్నావు. నీ కిస్మత్ బాగుంది, గెలిచినావు హుజూరాబాద్లో. హుజూరాబాద్కి బైఎలక్షన్ రాకుండా చూసుకో, హుజూరాబాద్కి బైఎలక్షన్ రాకుండా చూసుకో, అంతే. నీ స్థాయి ఏందో మాకు తెలుసు, పదిసార్లు గుర్తు చేస్తూ ఉంటాం, టెన్షన్ ఏం పడకు. నీలాంటి ఫాల్తు గాన్లు, లఫుట్ గాన్లు, లుచ్చాగాన్లు హైదరాబాద్ బస్తీలో చాలా మంది తిరుగుతూ ఉన్నారు, టెన్షన్ ఏం పడకు. గల్లీ గల్లీ ఉండరు. అలాంటి వాళ్ళతో నీకు చెప్పిస్తాం సమాధానం. నీకు నీ స్థాయి ఏందో తెలుసుకొని మాట్లాడు. రీల్స్ కౌశిక్ రెడ్డి రీల్స్ చేసుకుంటూ టిక్ టాక్ చేసుకుంటూ హాయిగా ఉండు. ధన్యవాదాలు.